ఎస్కేఆర్ టీవీకి welcome. Oggu Katha. Welcome to SKR TV Oggu Katha. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పాలు తీసుకుంటారు పెద్దవా పాలు.
పాలు తీసుకుంటారు పెద్దవా పాలు.
వంకాయలు, బీరకాయలు, తోటకూర, మిరపకాయలు.
అబ్బా, లంచ చక్కగా ఉన్నదిరా. అచ్చమ్మ ఎట్లే ఉన్నది.
పాలు తీసుకుంటారు పెద్దవా పాలు.
ఏంటిది పాడుగాను మనాదా?
పాలు తాగి సామాన్లు కొంటాం.
ఏం కొంటావు?
పాత సామాన్లు కొంటాం.
పాత ఇనుప సామాన్లు అనుకుంటావా, ముసలి ముసలి అనుకుంటావా?
పగిలిపోయిన డ్రమ్ములున్నా, ఇరిగిపోయిన కుర్చీలున్నా.
అనే పొందుగా కూర్చున్నావు చెన్నై, ఇక్కడ నీ మొగడచ్చి చేస్తాడు అనుకుంటాను అనే. అయితే నేను పాలు అనుకుంటా పోతున్నా, పాలు అనుకుంటా పోతా అంటే మరి అదేమో బిల్డింగ్ లొల్లి పెడితే అలా మొగోళ్ళకి నొప్పే.
కూర్చో, కూర్చో తాత.
అయితే పాలు అనుకుంటా పోతున్నా, మరి ఇది నా మనాదా లేకపోతే నా వెనక లండు నా సమితి మొండి నా మగనాలు ఎవతన్నా అత్తాందా? మరి అదేమో బిల్డింగ్ అయింది, ఇదేమో రేకులు అయింది, అవతల బజార్ అయింది. ఈ మూడింటి రీసౌండ్ గిట్ల నాది నాకే అత్తాందా? మరి వెనకేవతన్నా అత్తాందా? ఒకసారి మళ్ళీ పాలు పెరగని అమ్ముతా, మరి నేను అమ్మినాక ఏమన్నా అత్తాందా అత్తలేదా చూస్తా. పాలు తీసుకుంటారు పెద్దయ్య పాలు.
తీసుకుంటారు పెద్దయ్య పెరుగు.
దా, నీకు నాకేమున్నది ఆ సమితి లండన్ ఆ సమితి. యువతివే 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 లండన్ ఆ సమితి మొండి నా మగనాల.
ఎవతివే నువ్వెవతివే నా వాడకొచ్చి నన్ను తిడతాన్నావు? ఎవతివే లంజా ముండా రండా?
అయితే
అరే కర్రమొకండారా, ఎవతివే నువ్వు?
నేను నేనే.
నేను నేనంటే పేరు లేదా?
నా పేరు మా అబ్బాయి పెట్టిన పేరు ఉన్నది.
అందరికి అవే కాకుండా వేరేటోళ్ళు పెడతారా?
నీ అసంటి దానికి మీ ఇండియాలో పెట్టిన పేరు ఉంటుంది.
లొల్లి పెట్టకుండా ఒక 10 నిమిషాలు.
అయితే అనే నీకు లేదా?
ఏంటిది?
ఏంటిదే?
నీకు లేదా పేరు?
నాకెందుకు లేదే? నాకున్నది కానీ ఇది వాడ నాది, ఈ వాడ నాది, ఈ ఊరు నాది, ఈ వాడ నాది.
ఏది నీది ఎట్లయింది? ఎట్లా ఈ ఊరికి ఇట్లా నాది అని ఇంకోసారి అన్నావు అనుకో, ఈడ్తాడు నీ మొగడు నీ పక్కకే ఉన్నాడు లంచే.
ఆవు
ఏ
నీ ఆధార్ కార్డు చూస్తే, ఆధార్ కార్డు చూసి నీది
నీ వాడకాలు చూపించు,
ఎవది నీ
నీది
నీ వాడకం.
చూపెట్టరి
ఉంటానా? ఎన్నో ఉన్నాయి, ఫోన్లోనే ఉన్నాయి.
ఫోన్లు ఉండదు కాదే.
ఆ,
ఈ ఊరుకు పెద్ద మనిషి దగ్గరికి పోదాం,
ఆ,
ఆవు
సర్పంచ్ దగ్గరికి పోదాం, ఈ ఊరు ఎవరిదో అడుగుదాం.
ఆ, ఆ, ఆ.
మేము ఆడికి రాం, మేము ఎంపీ దగ్గర పంపా,
రా మీరు ఆడికి అత్తే మీ నల్ల మొక్కలు కావా?
మేము ఎంపీ దగ్గర పంపా,
అందుకే
ఎంపీడీసీ అదే
ఎంపీ దగ్గర పంపా.
నేను రాను
సర్పంచ్కి మాకు పడదే, సర్పంచ్కి నాకు పడదు.
నాకు నెంబడికి వాళ్ళది నేను రాను.
నాకు
అయితే పిల్ల పాలంటే పాలు, పెరుగంటే పెరుగు, నెయ్యి అంటే నెయ్యి, గోకంటే గోకు అనుకుంటా నా వెనక ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నావు. నా వెనక గిట్ల ఇంకొకసారి వచ్చినావు అనుకో, నీకు అన్ని తలగ పెడతానమ్మా.
హలో ఆ, ఆ, ఎందుకు?
ఆడేవాడా సుంకరి చిన్నకొండయ్య,
ఆ, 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 ఆ.
సుంకరి కొండయ్య. ఆ కొండడంటే ఎవరు? కొండడచ్చనే సెలియా కొండడచ్చను, కొండడచ్చనే సెలియా కొండడచ్చను.
ఏందే, ఏం చేస్తాను?
ఏమన్నారా?
నేను పడతాను, నీకు పైసలు వస్తాయి.
నాకు తెలిసే ఎవరెవరిని పట్టానో నాకు బాగా ఎరక.
ఆ.
ఆవు పట్టి పట్టే గీడికి వచ్చినావా?
లంజే అయితే తెలివి తక్కువ లంజలారా, గసంటోళ్ళని పడితే ఏమున్నది?
ఆవు
ఆ.
ఎసంటోళ్ళను ఎసంటోళ్ళను.
ఆ గోడ కరిగిన అసంటోళ్ళని పడితే ఏమున్నది?
ఆవు
ఇసంటోళ్ళని పడితేనే 2000 పోయి 4000 అవుతుంది పింఛను.
ఆ. ఆ.
నలుగురిని చేసుకున్నాం అనుకో,
ఆవు
నలుగురు.
అసంటోళ్ళను.
4 4 16,000 ఇంట్లో కూర్చుంటేనే పింఛను.
ఆవు
ఒక్కవేళ కిస్మత్ మంచిగా లేక ఎగిరి పాయను అనుకో, 5 లక్షలు రైతు బీమా.
ఆ.
ఆ
లంచం ముసలోళ్ళని చేసుకోవాలి, ముద్దుగా బతుకుతాము.
ఆ. ఆ.
నేను అందుకే పడిసోళ్ళని అస్సలే రాను.
నువ్వు బాగా ఎగురువంతురాలువే.
ఇగురవంతురాలు ఇరువంతురాలు కాదు, ఇగురవంతురాలను అయితేనే ఇద్దరు ముగ్గురిని చేసుకొని ఉన్నా ఇప్పటికే.
ఇరువంతురాలు కాదు, ఎగురవంతురాలువే.
ఆ.
ఇక ఈయనతో నలుగురు ఏమండి అన్నాడు పో
ఆవు
ఏమన్నాడు కాదా? చూస్తాను, చూస్తాంది.
గల్వ గల్వ.
ఏమన్నాడు?
అన్నాడు పో.
ఏమన్నాడు?
కటకట మొక్కజొన్నిత్తు, చింతాకు సేదు, వేపాకు పులుసు అందినా ఉడతా, కింద పడి కింద పడతా అన్నాడు.
ఆ. ఆ. కొనిపించుకో, ఇష్టమైంది.
నన్నెందుకు కొడతాయి?
ఇష్టమంటావు కాదు.
ఇంకా అన్నాడు, ఈ చిట్టి వాళ్ళు కొడతా అన్నాడు.
ఇంకేమన్నాడు? పట్టుకో, నీకు ఇష్టమే కాదే.
ఇంకా
అయినా కావన్నా?
అయినా కావనా?
ఆయన పోతాడు, ఆయన సంగతి తర్వాత చూసుకుంటాడు.
ఆ.
ఇంకా అన్నాడు, పంట వాళ్ళు కొడతా అన్నాడు.
ఇంకేమన్నాడు?
ఇంకెవరు అనుకుంటున్నావు?
ఆ.
అయితే ఆ చిట్టి అంటే ఏంటిది, ఆ పంట అంటే ఏంటిది, ఆ పలకొడతా అన్న వాళ్ళు ఎవరు?
ఆ. ఆ. ఎవరు?
నేను చూడబోతే తొవ్వండి పోతున్నా.
ఆ. ఆ.
ఇంకేం చేసిండంటే ఉరికొచ్చింది నన్ను అడిగి దాంట్లో ఏలు పెట్టి నాకిండు.
ఏం చేసిండు?
ఏంటిదే?
అదెంత రుచిగా ఉన్నదో, అదెంత మంచిగా ఉన్నదో.
అయితే మాట్లాడే మాట వచ్చి ఈయనే జనానికి పిరికం అనిపిస్తుందమ్మా.
ఆ. ఆ.
అయితే ఆ చిట్టి అంటే ఏంటిది, ఆ పంట అంటే ఏంటిది?
ఆ. ఏంటిది? ఏంటిది?
వెనకటి గొల్లలు ఏం చేసేది? ఆ అడ్ల తన దగ్గరికి పోయి మట్టి ఏమో కుండలు, కట్టే ఏమో చిట్లు తెచ్చేది.
ఆ. ఆ. ఆ.
మరి పాలు పెరుగు అమ్ముకునే తనకు చిట్లతోటి కొలిసిపోయేసేది వెనకటి గొల్లలు. ఓ ముచ్చట ఆ పాలు పెరుగు అనేది ఏం చేసేది? ఆ పావులతోటి చిట్లతోటి కొంచెం పోసేది. ఏమయ్యా ఏమమ్మా గొల్లసాని, నువ్వు పైకమేమో ఎక్కువ తీసుకుంటున్నావు, కొంత పోసేదేమో చిట్టేమో తక్కువ పెట్టినావు. ఆ చిట్టి వాళ్ళు కొడితే చిట్టి పెద్దది పెట్టు అన్నాడు. మరి పంత అంటే ఏంటిది? మరి దేవునికి పెట్టుకునే దీపంత కాదు. గురుగులు పావులు పంటలు అనేది వెనకటి పెద్ద మనుషులు. ఇప్పటి రెడీమేడ్ బోళ్ళు వచ్చిన కాడికెళ్ళి స్టీల్ బోళ్ళు, ఇత్తడి బోళ్ళు, ఆ బుగ్గండి బోళ్ళు, ఆ బోళ్ళల్లో అండు కట్టం అవుతాను గ్యాస్ పొయ్యిలో అని మొగోళ్ళని బెదిరించుకోని ఏం చేస్తారు? రైస్ కుక్కర్ల బియ్యం పెడతారు, ఆడ పెడతారు. ఆడ పోయి టీవీ కన్నా కూర్చుంటాడు, లేకపోతే ఈడ పోయి బజారు విన్నా కూర్చుంటే అయిందా చూడుపో మోగోయినే.
మొగలనే.
ఇక పప్పు కుక్కర్లు దొరికినాయి. ఈ పప్పు కుక్కర్లు ఏమో జిల్లాలో కూడా ఇదే పరిశాన్ అవుతుంది నాకు కూడా. అయితే ఆ చిట్టి పావు అనేది పెద్దది పెట్టమన్నాడు. మరి నడిమిదంటే ఏంటిదమ్మా? రబ్బు రుబ్బు రెబ్బనంగడి రేపు చూడు మంచిర్యాల అంగడని పోతున్నా నేను. పోయే తొవ్వ లోపల ఒక గోతి తోడి ఆ గోతి మీద ఒక సన్నని శిబిరులో వేసి, శిబిరులో టేప్ టాకులేసి, ఆ టేప్ టాకుల మీద ఒక సన్నని ఉసుక నేర్వ నేర్పినాడు. దగా దన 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 నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆ నా కాలువ ఒక నడి ఒక గోతి లోపల పడ్డది. గోతి లోపల పడంగా నేను ముంగడికి బొక్క బోర్ల పడి పడ్డా. ఆ బొక్క బోర్ల పడంగానే ఆ పొదల సాటు నుంచి ఉరికి వచ్చిండు ఒక సుంకరి కొండయ్య. నడిమిదంటే ఒక నేతి తుత్త లోపల ఏలు పెట్టి నాకు చూసినాడు. మరి నాకు చూసింది ఏంటిదమ్మా? మరి గొల్ల వల్ల పాలు తీయ ఉన్నాయా, చిట్టత్తనియా, అమ్మ ఉన్నాయా, మరి పెరిగెట్లున్నది, మరి అన్నిటికన్నా ముఖ్యమైనది నెయ్యి ఎట్లున్నది? ఆ నేతిలో ఒక ఏలు పెట్టి నాకు చూసిన వాడు ఆ సుంకరి కొండయ్య. మరి సుంకరి కొండయ్య అంటే ఏ విధంగా ఉన్నదమ్మా? సుంకరి కొండయ్య అంటే ఏ విధంగా ఉన్నది? అలనాడు దినం నాడు అయ్యే లోపల మరి శ్రీరామచంద్రమూర్తి దూరవత నాయన ఒక అయోధ్య లోపల మరి ఒక సీతను పరిణయం ఆడిన కాలము నాడు సీతాదేవిని పరిణయం ఆడుకొని అనన్య వాసం చేసే కాలము నాడు చూడబోత నాయన బాబా గారి రావణ బ్రహ్మ ఎప్పుడైతే ఒక సీతను ఎత్తుకపోయినాడు, ఆ సీత సీత అనుకుంటే ఒక రావణుడు ఏం చేసిండు? అయోధ్యలో అరణ్యవాసం తిరిగినాడు. అరణ్యవాసం తిరుగుకుండా చూడబోతే నాయన సముద్రాల ఒడ్డుకు వచ్చిండాట. ఆ రావణ బ్రహ్మ ఏం చెప్పిండు సముద్రునికి? ఏమిరా సముద్రుడా, ఒకనాడు కాకపోతే ఒకడు శ్రీరామచంద్రమూర్తి తొవ్వకత్తడు. తొవ్వకొచ్చిన కాలం నాడు చూడబోతే నాయన మరి ఏ విధంగా ఉన్నది? ఏమిరా సముద్రుడా, ఈనంగా నా సీతాదేవిని ఎవరన్నా తీసుకుపోయారు సుమహని అడుగుతాడు. మరి రావణ బ్రహ్మ తీసుకుపోయినా అని చెప్పి ఉంటే నిన్ను తారక తలపండు తీస్తానని బెదిరించిండు సముద్రుణ్ణి.
సముద్రుడు ఏం చేసిండు? సదా 7 వదనాలు లోతులు తాగిపోయి ఉన్నాడట. మరి శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడైతే ఒక దగ్గరికి వచ్చినాడు, ఏమయ్యా సముద్రుడా సముద్రుడా అని ఎలిగెత్తి కీక పెట్టిండు. ఆ సముద్రుడు ఒక చూడబోతే నాయన మాట మాట్లాడలేదట. ఎందుకు మాట్లాడలేదు? మరి ఆ పాపగారి బ్రహ్మ రావణ బ్రహ్మ చేతిలో ప్రాణం పోయేదానికన్నా పుణ్యాత్ముడు శ్రీరాముని చేతిలో ప్రాణం పోయింది మేలు అనుకున్నాడు. నేను మాట్లాడితేనేమో రావణ బ్రహ్మ చంపుతాడు, మాట్లాడకపోతేనేమో శ్రీరాముడు చంపుతాడు. మరి శ్రీరాముని చేతిలో ప్రాణం పోయింది మేలు అనుకుని సముద్రుడు ఎప్పుడైతే ఒక మాట్లాడలేదాట, మాట్లాడబోయేటి వరకల్లా అప్పుడు రాముడు ఏమన్నాడాట? అరే తమ్ముడా ఏమిరా, ఆ వాళ్ళని వధించిన బాణం ఇవ్వు లక్ష్మణ, ఇప్పుడే సముద్రానికేసి వధిస్తానన్నాడు. అప్పుడు చూడబోతే పాయక 12 సంవత్సరాలు అవుతుందట. 16,000 మంది మునులు తపస్సు పట్టుకొని గంగానది ఒడ్లల్లో 16,000 మంది చూడబోతే నాయన మునులు తపస్సు పట్టుకొని ఉన్నారట. ఆ తపస్సు పట్టుకొని ఉండేటి వరకల్లా ఏమన్నారు? వాలిని వధించిన వాడు శ్రీరామచంద్రమూర్తి. ఇప్పుడే ఇదే కాళ్ళతోటి పోదామని ఒక 16,000 మంది చూడబోతే మునులు ఎప్పుడైతే ఏగ్రంగా ఊరికి వచ్చినారు, ఆ ఏగ్రంగా వచ్చి ఏం చేసిండ్రు? ఆ శ్రీరామచంద్రమూర్తి ఒక పాదం పట్టుకున్నారు. ఎవరయ్యా మీరు, ఏమి కావాలని అడిగిండు. ఏమయ్యా శ్రీరామచంద్రమూర్తి, నీ ఆలింగనం ఈ సుమహాని అడిగిరట. ఆలింగనం ఈ సుమహాని ఎటు వరకల్లా ఏమన్నాడట అప్పుడు శ్రీరామచంద్రమూర్తి, ఇప్పుడు చూడబోతే నాకు ఒకటే సతి ఉన్నది, ఒకటే మాట ఉన్నది, ఒకటే బాణం ఉన్నది, నేను ఉన్నది రామ అవతారం లోపల, నేను ఇప్పుడు మాత్రం ఆలింగనం సుమహన్నాడు. మరి కనుక రేపెల్లి పట్నం లోపల మెండమైన వారు మేకల వారు దండమైన వారు సంసారి వారు సలవారు బులవారు సమాన తీరులు ఉన్నారు. గొల్లల నేను పల్లి కొండనైతే నిర్మించబంత ఉన్నది. మరి శ్రీకృష్ణ పరంధామునై పుట్టబంధం ఉన్నది. నేను శ్రీకృష్ణ పరంధామునై పుట్టిన కాలము నాడు నాకు చూడబోతే మీరు 16,000 మంది గోపికా స్త్రీలై జన్మించమని దీవెన పెట్టిండు. మరి 16,000 మంది గోపికా స్త్రీలై జన్మించమని దీవెన పెట్టినాడు. ఆడికెళ్ళి కనుక రేపెల్లి పట్నం వచ్చినాడు. అత్తల మీద దొంగతనమే కోడళ్ళ మీద పెట్టినాడు. కోడళ్ళ మీద దొంగతనం అత్తల మీద పెట్టినాడు. మరి ఏమమ్మా గొల్లవరికేతమ్మా, మరి ఏమయ్యా ఓ సుంకరి కొండయ్యా, అత్తలేని సమయం మాపటెల్లకు చూసిర్రా, నేను చల్లగడక వస్తానని చెప్పవమ్మ. మగవారి మనసు అంటే ఏ రీతిగా ఉంటుందో వినవే నా చెల్లె. మగవాళ్ళ మనసు అంటే అగ్గి మీద ఎన్నేస్తే ఏ రీతిగా కరిగిపోతాం ఆ రీతిగా కరుగుతారు. మరి ఎంత రాయాసంటి మగోడైన వాడి దాని మాటల కట్టిగానే కరిగిపోతాడు.
ఎంత లక్కసొంటి ఆడిదైనా మొగోని మాటలకు అస్సలే గరగవోరు. ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ పట్టు ఏ రీతిగా ఉంటది? మరి ఆడోళ్ళు మాట్లాడితేనేమో ఇటువంటి కంటె గోడ పెట్టినట్టు, మొగోళ్ళు మాట్లాడితే ఇటువంటి తూట్ల దడిగట్టినట్టే. మరి ఏమయ్యా సుంకరి కొండయ్య మాపటెళ్ళకు రమ్మని చెప్పినాది. మరి కేతమ్మ బలియ మేడలమ్మ, వాడలు కేతమ్మ సల్లాలమ్మే మేడలమ్మ, వాడలు కేతమ్మ సల్లాలమ్మే మేడలమ్మ, సల్లలు ఏయంగ కేతమ్మ నీ సంఖ్యలు వచ్చిన మేడలమ్మ, తలదీయంగ కేతమ్మ నీ కడికలు వచ్చిన మేడలమ్మ. పాలు తీసుకుంటారు పెద్దయ్య పాలు.
పెరుగు
ఎవతివే ఎవతివే ఎవతివే?
ఎవరివే నువ్వెవరివే?
నేనే.
నేనే.
నీ పేరేంది?
నీ పేరేంది?
నీ మొగని పేరేంది?
నువ్వెవరివే? నా మొగుడు పేరు ఏమన్నా? ఎంత ఏ మొగుని పేరు చెప్పాలి?
వచ్చి దాంట్లో పోయి ఎంతమంది ఉన్నారు నీకు? ఎంతమంది ఉన్నారు?
ఉన్నారే, ఉన్నారు, బాగానే మంది ఉన్నారు. ఏమని పేరు చెప్పాలి చెప్పు?
ఎవరి పేరు అంటే ఎవరెవరు ఉన్నారో ఒక్కరి పేరు చెప్పు నాకు.
నేను ఉంచుకున్నాను చెప్పాలి, లేకపోతే నన్ను నేను చేసుకున్నాను చెప్పాలి.
అంటే నేను ఉంచుకున్నాను చెప్పాలనా లేకపోతే నన్ను ఉంచుకున్నాను పేరు చెప్పాలనా అంటాను?
ఆవు.
బిడ్డ అట్లా కాదు కానీ మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా ఉంచుకున్నాను పేరు చెప్పు.
రాజన్న. రాజన్న.
రాజన్న. ఏ రాజన్న?
ఎడ్లపల్లి రాజన్న కాదు,
ఈ బలరాజా?
ఈ బలరాజు కూడా కాదు, మన ఈ తాయిత్రి రాజన్న చూడు, ఆయన కూడా కాదు.
వేసుకో.
ఆయన కూడా ఎప్పుడు ఇట్లా ఆయన నాకు అప్పుడప్పుడే వస్తారు మా ఇంటికి.
మరి ఇంకా నువ్వు పోతావని అప్పుడు
లేదు లేదు, కోడి పుంజులు ఉన్నాయి పిల్లగా అనుకుంటా వస్తాడు.
ఇంకా రాజన్న అంటే, రాజన్న అంటే ఎవలే?
నేను ధర్నా చేయలే ఆడ.
ఓ లంచ్ ధర్మ కాదే దాన్ని నాకు ఎరికేనే, మీ అసంటల్లో ముచ్చట్లని నాకు ఎరికే.
ఆ, ఆ, ఆ,
రాయన్న రాయన్న నా మొగడు, రాయన్న నా మొగడు అని నాకు ఎరకలే అనుకుంటానవా?
ఆ,
చెల్లె ఏగిలేస్తే ఏడికి పోయినా మీ రాయన్నలో ముచ్చటే, పత్తుల్లో మీ ముచ్చటే, పొలాలల్లో మీ ముచ్చటే, నాట్ల కాడ మీ ముచ్చటే, కలుపుల్లో మీ ముచ్చటే, మహిళా సంఘం కాడ మీ ముచ్చటే, మీటింగ్లకు పోయిన కాడ మీ ముచ్చటే.
ఆ,
ఏమి లేదు చెల్లె.
ఆ.
ఒక్క ఎములాడ ఓకట లింగం వేసుకున్నాడు, ఎములాడ ఓకట లింగంకాయ మెడలు వేసుకున్నాడు, ఏమి చేత కాక ఈ లాయిలు అడకచ్చుకునుడు, వండుకొని తినుడు, గుమ్ముల గుమ్ములు పంచుడు. అంతకు మించి రాయన్నకు లింగదానం చేసుకున్నాను నువ్వు కాదు అంటే పో.
ఏలే.
అయితే నీ మొగడేదమ్మా?
నా మొగడా?
నీ పేరేంది?
నా మొగుని పేరు ఎవరైనా చెప్పుకుంటారా?
అయితే చెప్పు.
ఇంకేతుంది.
కానీ కానీ నీ సిగ్గు చెప్పింది కానీ.
నా మొగుని పేరు మల్లికార్జున స్వామి.
ఓ స్వామి స్వామి స్వట్టలు పిర్రలొట్టలు మా తండ్రి స్వామి.
నీ మొగుని పేరు ఏంది?
నీ మొగని పేరేంది?
నేను గత మొగని పేరు చెప్తానా?
మరి ఎవరి పేరు చెప్తావు?
నీ తీరు అలకదక్కలేదు అనుకుంటావా?
ఆ.
ఎందుకంటే పెద్ద మనుషులు ఏం చేసేది? ఏమయ్యా అని పిలిచేది, భర్తను ఏమయ్యా అని పిలిచేది. లేకపోతే చిన్నోడో పెద్దోడో కొడుకుంటే కొడుకు పేర బిడ్డ పేర పెట్టి పిలుచుకునేది. ఏ రాండి అని పిలుచుడు, పోండి అని పిలుచుడు, బావా అని పిలుచుడు, శ్రీవారు అని పిలుచుడు. ఈ అంతా నడవంతరాలు పుట్టిన ముచ్చారు. లేటెస్ట్ గా వెళ్తాను అనుకుంటారు కానీ లేటుగా పోతామని తెలుస్తలేదు.
ఏమని పిలుస్తారు?
అయితే ఇప్పటోళ్ళు ఏం చేస్తారు, అట్నో ఇట్నో అక్కలో ముక్కలో పేరు పెట్టి కూడా పిలుస్తారు. ఉంటాడు. నేను పిలుస్తాను అనుకుంటానవా? ఇంత అంతో కానీ మోకాలు ఎత్తున్నా మోస ఎత్తున్నా గుడ్డోడో గూనోడో అయినా కానీ మొగడు మొగడే. మొగడిని పేరు పెట్టి పిలిస్తే ఏమైందో తెలుసా? అరదావుసు అరదావుసు అయింది. అందుకే మొగడిని పేరు పెట్టి పిలవరాదు. నీ తీరు తొందరదైతేనో మొగని పేరు పెట్టి పిలుస్తుంది. నా సొంత ఇగ్రంగా ఆడిదైతేనో ఏమండి అని పిలుస్తావు.
ఏమని పిలుస్తావే? ఏమన్నా అని పిలుస్తావా? నేనేమన్నా పిలుస్తా ఎప్పటికైనా? ఓరి బాడికో ఇటు రారా,
ఏంటిది?
ఓరి బాడికో ఇటు రారా అని పిలుస్తా.
ఓరి బాడుకావు ఇక రారా అని పిలుస్తావు.
ఓ గుంజిగా రారా అని పిలుస్తా.
అంటే ఓరి బాడుకావు ఇక రారా అంటే వీళ్ళందరికీ ఇబ్రికం అనిపిస్తాను. ఓరి బాడుకావు ఇక రారా అంటే ఓ పెద్ద మనిషి కొడుక బావా ఇక రా అనిపించినాడు. ఈ కాడికి వెళ్ళి మీరు కూడా అందరు ఇట్నే విలువ.
వాళ్ళు కొడతారా వారికి?
అయితే నీ మొగని పేరు మల్లేశ్వర మహాస్వామి, నీ పేరు ఏంటిదమ్మా?
నా పేరు ఒక గొల్లవారికి కేతమ్మా.
మీరు గొల్లలా?
మేము గొల్లోళ్ళం.
గొల్లవారు, గొల్లవారి కేతమ్మ.
అవు.
మీది గొల్ల కులం అన్నవా?
నీ పేరేం పేరు? నీ మొగని పేరేం పేరు?
అయితే నా మొగని పేరు మల్లికార్జున మహాస్వామి, మాది అనగా బల్య కులం. నా పేరు అనగా రవరమ్మ. అందరూ మా బల్య కులం అంటే ఏ విధంగా ఉంటారు అంటే కుండకు లింగం, అంటే చిబ్బికి లింగం, ఊరుకు లింగం, ఊరుపండు వయసు సుందెలకకు లింగం, బర్రెకు లింగం, బర్రె మట్టుకు లింగం, జయలింగాల గలవరం, శివలింగ పునీతలం, సిద్ధ సేవకులం. మేము ఆడి తప్పం అలికి బొక్కవరం కాదు. నీది గొల్ల కులం అన్నవే ఆడిదానా? అంటే గొల్ల కులం అంటేనే ఇంటి లోపల పాలగట్టు, ఇంటి ముంగల మేకరట్టు, కొల్లా కూల ఉన్నదా? మండ కూల.
లంజ్ అంటావానే? లంజ్ అంటే గుంజి కొడతా, గుంజి గుడాలు పెడతా, దంచి దానాలు పెడతా, మీది మోటార్ ఎక్కిస్తా, మిండన్ని చూపిస్తా.